అటు విద్య, ఇటు రైతు సంక్షేమం ఒకేసారి రెండు అంశాల్లో ముఖ్యమంత్రి REVANTH REDDY కీలక నిర్ణయం తీసుకున్నారు. సీఎం తీసుకున్న నిర్ణయాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు వరంగా మారనున్నాయి. శ్రీరామనవమి వేళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సీఎం పలు వరాలు ప్రకటించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎర్త్ సైన్స్ విశ్వవిద్యాలయాన్ని మంజూరు చేశారు. మైనింగ్ కళాశాలను అప్గ్రేడ్ చేస్తూ యూనివర్సిటీగా మారుస్తున్నట్లు ప్రకటించారు. మైనింగ్ కళాశాలను ఎర్త్ సైన్స్ విశ్వవిద్యాలయంగా అప్గ్రేడ్ చేయాలని డిమాండ్ చాలా కాలంగా ఉంది. సహజ వనరులు, మినరల్స్ ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఎర్త్ సైన్స్ విశ్వవిద్యాలయం ఏర్పాటుతో అంతర్జాతీయ ఖ్యాతి లభించనుంది. ప్రభుత్వ నిర్ణయంతో దేశంలోనే మొట్టమొదటి EARTH SCIENCE UNIVERSITY Kothagudem జిల్లాలో ఏర్పాటు కాబోతుంది. Singareni School of the Mines దేశంలోనే ఎక్కడలేని విధంగా 300 ఎకరాల్లో విశ్వవిద్యాలయం రూపుదిద్దుకోనుంది. ఎర్త్ సైన్స్ విశ్వవిద్యాలయంలో వేర్వేరు కోర్సుల అమలులో జాతీయ స్థాయిలో కార్యకలాపాలు విస్తరించే అవకాశం ఉంది. ఎర్త్ అండ్ సైన్స్ యూనివర్సిటీలో geochemistry, geophysics, planetary geology, geomorphology, structure geology, ఖనిజ శాస్త్రం, పర్యావరణ భూగర్భ శాస్త్రం లాంటి విభిన్న కోర్సులు అందుబాటులోకి రానున్నాయి. రాష్ట్ర స్థాయిలో ప్రవేశాలు కల్పించే అరుదైన అవకాశం లభించనుంది.